అన్నదాతలందరికీ నమస్కారము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్నదాతలకు రైతు భరోసా విషయంలోనైతే ఒక సంతోషకరమైనటువంటి వార్త తెలియజేయడం జరిగింది. 2 సీజన్లకు సంబంధించినటువంటి రైతు భరోసానైతే వేయనున్నట్లుగా సమాచారము. మరి దానికి సంబంధించినటువంటి నియమ నిబంధనలు ఏంటి, ఎప్పుడు పడతాయి, ఏ విధంగా పడతాయి, ఎన్ని ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి ఈ యొక్క రైతు భరోసా నిధులు అకౌంట్లో జమ అవుతాయి అనేటువంటి పూర్తి వివరాలు అయితే నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. తప్పకుండా అందరూ ఈ వీడియోనైతే చివరి వరకు చూడండి. Raithu Bandhu update, రైతులకు ఎకరాకు 15,000 ఖాతాలోకి జమ, ఇదే చివరి తేదీ అంటూ ఒక న్యూస్ అయితే మనకు రావడం జరిగింది. ఇందులోని డీటెయిల్స్ అన్ని ఇప్పుడు మీకు తెలియజేస్తాను. రైతులకు ఎకరాకు 15,000 ఖాతాలోకి జమ, ఇదే చివరి తేదీ. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము రైతు బంధు పథకం కింద రైతులకు శుభవార్త అందించింది. ఎన్నికల హామీలను నెరవేర్చడంలో ముఖ్యమైన అడుగు వేసింది. ఎన్నికల ముందు ఇచ్చిన 6 వాగ్దానాలలో భాగంగా ప్రభుత్వం విజయంలో కీలక పాత్ర పోషించిన ప్రభుత్వం ఇప్పుడు రైతులకు గణనీయమైన ప్రయోజనాలను అందించడంపై దృష్టి సాధించింది. అయితే మనకు తెలంగాణ సర్కారు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో వాళ్ళు ఎలక్షన్ల ముందు అధికారంలోకి రావడానికైతే ముఖ్యమైనటువంటి ఏంటంటే రైతు భరోసా మరియు మనకు 500 బోనస్ సన్నవడ్లకు సంబంధించినటువంటి వాటి మీదనే తెలంగాణ సర్కార్ అయితే ఏర్పడడం జరిగింది. అందులో ఇప్పుడు మనకు బోనస్ సంబంధించినటువంటి అమౌంట్ అయితే పడుతుంది. మళ్ళీ మనకు రైతు భరోసాకు సంబంధించినటువంటి వానాకాలం సీజన్ డబ్బులు అయితే అకౌంట్లో జమ కాలేదు. ఇప్పుడు ఆల్రెడీ మనకు రబీ సీజన్ కూడా మొదలైపోయింది. మరి 2 సీజన్లకు సంబంధించినటువంటి అమౌంట్ను అయితే వాళ్ళు అకౌంట్లో వేస్తామని చెప్పేసి చెప్తున్నారు. మరి అది నిజమవుతుందా కాదా అనేది అకౌంట్లో పడ్డదాకా కూడా నమ్మకం అయితే లేదు. రైతు బంధు కింద పెరిగిన సాయం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వము రైతులకు అందించే ఆర్థిక సాయం పెంచుతామని హామీ ఇచ్చింది. ప్రస్తుతం ఎకరాకు 10,000 రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. ఈ మొత్తం ఇప్పుడు అదనంగా 5,000, ఫలితంగా మొత్తం ఎకరాకు 15,000. ఈ పెరుగుదల రైతుల పెట్టుబడి అవసరాలకు మద్దతు ఇవ్వడము మరియు వ్యవసాయ ఇన్పుట్లతో ముడిపడి ఉన్న ఆర్థిక భారాన్ని తగ్గించడము లక్ష్యంగా పెట్టుకుంది. వచ్చే వర్షాకాలం నుంచి ఈ మెరుగైన సహాయాన్ని అమలు చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. పంటల సాగు చేసిన రైతులకు మాత్రమే ఆర్థిక సాయం అందిస్తామన్నారు. వాగ్దానం చేసిన ప్రయోజనాలను పొందేందుకు కౌలు రైతులు భూమి యజమాని సంతకంతో కూడిన అఫిడవిట్ను సమర్పించాలి. వ్యవసాయంలో చురుకుగా నిమగ్నమై ఉన్న నిజమైన లబ్ధిదారులకు సహాయం చేయాలని ఈ షరతులు లక్ష్యంగా పెట్టుకున్నారు. రైతు బంధు ఇతర కీలక కార్యక్రమాలు. రుణమాఫీ పథకం.
లక్ష వరకు పంట రుణాలను మాఫీ చేసేందుకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన ప్రణాళికలు ప్రకటించింది. 2 లక్షల రుణమాఫీ నిధులు నిర్వహణకు ప్రత్యేక కార్పొరేషన్ను ఏర్పాటు చేస్తామన్నారు. ఈ ప్రక్రియను సులభతరం చేసేందుకు బకాయి ఉన్న పంట రుణాలపై ఖచ్చితమైన డేటాను అందించాలని బ్యాంకులకు చెప్పింది. అయితే మనకు ప్రభుత్వము కేవలము ఏదైతే సాగులో ఉన్నటువంటి భూమికి మాత్రమే రైతు భరోసా ఇస్తామని చెప్తున్నారు. కాబట్టి అన్నదాతలు ఎవరైతే ఉన్నారో మీరు సాగు చేస్తున్నటువంటి భూమిని అయితే ఖచ్చితంగా మీరు రిజిస్టర్ చేసుకోండి. అంటే మీ యొక్క పట్టా ఉండాలి. సాగులో ఉన్నటువంటి దానికి ఖచ్చితంగా పట్టా ఉండాలి. పట్టా ఉన్నటువంటి సాగులో ఉన్న భూమికి మాత్రమే వాళ్ళు రైతు భరోసా ఇస్తారట. మరి ఆ రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు అనేటువంటి దాని మీద అయితే ఇంకా క్లారిటీగా చెప్పలేదు. రైతులపై ప్రభావం. ఈ కార్యక్రమాలు రైతులకు వారి ఆర్థిక భారాన్ని తగ్గించడం ద్వారా మరియు వ్యవసాయ కార్యకలాపాలకు మెరుగైన మద్దతును అందించడం ద్వారా వారికి గణనీయమైన ఉపశమనం కలిగిస్తామని భావిస్తున్నారు. ఈ చర్యలతో గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడంతో పాటు వ్యవసాయ రంగంలో సుస్థిర అభివృద్ధి సాధించాలని తెలంగాణ ప్రభుత్వము లక్ష్యంగా పెట్టుకుంది. అయితే మన ప్రభుత్వం చేసేటువంటి ఈ కార్యక్రమాలతోని కింది స్థాయిలో ఉన్నటువంటి అన్నదాతలకు లబ్ధి చేకూరితే ఆటోమేటిక్గా వాళ్ళైతే ఆర్థికంగా, సామాజికంగానైతే బలపడతారు. అయితే ఏవైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో అవి కింది స్థాయి వరకు ఎప్పుడైతే ఇంప్లిమెంటేషన్ జరుగుతుందో అప్పుడే వాళ్ళు ఆర్థికంగా స్థిరంగా ఉండగలుగుతారు. కాబట్టి కింది స్థాయి వరకు పథకాలన్నీ వెళ్ళే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటే బాగుంటుంది. తీర్మానం: రైతు బంధు కింద పెరిగిన సహాయం మరియు రుణమాఫీ పథకం రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి తెలంగాణ ప్రభుత్వం నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. ఈ కార్యక్రమాలు తక్షణ ఉపశమనాన్ని అందించడమే కాకుండా రాష్ట్రంలో దీర్ఘకాలిక వ్యవసాయ అభివృద్ధికి పునాది వేశాయి. ఈ పథకాల నుండి లబ్ధి పొందేందుకు రైతులు అర్హత ప్రమాణాలను పాటించాలని మరియు అవసరమైన డాక్యుమెంటేషన్లు సిద్ధం చేయాలని చెప్పిళ్ళు. అయితే వీళ్ళు రైతు బంధు గతంలో 5000 ఇచ్చినా కూడా కరెక్ట్ టైంకి అయితే ఇచ్చేవాళ్ళు గత ప్రభుత్వం. ఏది మనకు సీజను మొదట్లోనే తెలిసి వాళ్ళకు తెలుసు కాబట్టి ఇచ్చేవాళ్ళు. మరి ఇప్పుడు మనకు ఆల్రెడీ వానాకాలం సీజన్ గడిచిపోయినా కూడా మనకు ఆ వానాకాలం సీజన్ సంబంధించినటువంటి పాత ప్రభుత్వం ఇచ్చినటువంటి 5000 లేవు, వీళ్ళు ఇస్తారన్న రైతు భరోసా కింద ఇస్తారన్నటువంటి 7500 కూడా లేవు. మరి ఇప్పుడు ఆల్రెడీ రబీ సీజన్ కూడా మనకు మొదలైపోయింది. మరి రబీ సీజన్లోనైనా కనీసం మరి 7500 కాకుండా 5000 రూపాయలు కనీసము గత ప్రభుత్వం ఇచ్చిన విధంగానైనా కూడా ఇచ్చిన చాలా మంది అన్నదాతలను అయితే ఆదుకున్నట్టుగా అవుతుందని చెప్పేసి తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. కాబట్టి ఆ విధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఆలోచించి వెంటనే 7500, 7500 రెండు సీజన్లకు సంబంధించినటువంటి అమౌంట్ 15,000 రూపాయలు అయితే తక్షణమే రైతుల అకౌంట్లో వేయాలని చెప్పేసి తెలంగాణ సమాజం అయితే కోరుకుంటుంది.